అన్నా చెల్లెలి అనుబంధం కాదు, అన్నా చెల్లెలి ప్రతీకారం అనాలేమో. ఎస్, ప్రస్తుత రాజకీయాల్లో brother sister fight hot topic గా మారింది. ఇప్పుడు ఆ లిస్ట్ లో మరో జంట చేరిపోయింది.
అన్నపై ఆగ్రహం వ్యక్తం చేశారు ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి. తన తండ్రి క్యాన్సర్తో బాధపడుతున్నా సోదరుడు గిరి పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఓ ట్వీట్ చేశారు. తండ్రి పద్మనాభాన్ని ఎవరూ కలవకుండా గిరి నిర్బంధించారని, చికిత్సకు ఆటంకం కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముద్రగడ ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు, అనుచరులకు కూడా సమాచారం ఇవ్వడం లేదని క్రాంతి ఆందోళన వ్యక్తం చేశారు. ఆరోగ్య సమస్యల వల్లే పార్టీ కార్యక్రమాల్లో ముద్రగడ పాల్గొనలేకపోతున్నారని అన్నారు. రాజకీయ కారణాలతోనే గిరి ఇలా చేస్తున్నారని, తన తండ్రి సంరక్షణ తనకెంతో అవసరమని ట్వీట్లో పేర్కొన్నారు. అంతేకాదు, తండ్రికి ఏదైనా జరిగితే సోదరుడు గిరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదంటూ వార్నింగ్ ఇచ్చారు క్రాంతి. ఇక గత ఎన్నికల సమయంలో తండ్రితో విభేదించి జనసేనలో చేరారు బార్లపూడి క్రాంతి. ఇక అప్పటి నుంచి క్రాంతిని ముద్రగడ పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. సోదరుడు గిరికి కూడా క్రాంతికి దూరంగా ఉంటూ వస్తున్నారు. అలా ఆమె పార్టీ మారినందుకే తనకు వ్యతిరేకిస్తున్నారని, కనీసం తండ్రి ఆరోగ్యం బాలేకున్నా సమాచారం ఇవ్వట్లేదని ఆమె అభిప్రాయం. మరి ఇష్యూపై ముద్రగడ పద్మనాభం, ఆయన కుమారుడు గిరి ఎలా స్పందిస్తారో చూడాలి.